హాయ్ అండి, ఈరోజు మా third semester exam general English వచ్చేసాం, లోపలికి వచ్చేసాం. ఇంకా ఫైవ్ మినిట్స్ ఎగ్జామ్ ఉంది. ఈ బ్యాగు ఇది అన్నీ ఇక్కడ పెట్టాలి. ఈ బ్యాగ్ క్లాస్ రూమ్ పెట్టాలి ఫస్ట్. ఇక్కడ నుంచి పోయి చూపిస్తాను. టైం అయిపోయింది, అందరు ఎగ్జామ్స్కి వెళ్ళిపోయిండ్రు. నేను వస్తేనే లాస్ట్ ఇవ్వలేనప్పుడు వచ్చింది, మళ్ళీ పబ్లిక్ ఉంటే మళ్ళీ చూస్తారు కదా. సరే, ఇప్పుడు ఈ బ్యాగు నా ఫోన్లు మొబైల్ ఇక్కడ క్లాస్ రూమ్లో పెడతా. చూడండి, ఇదే మా కాలేజీ, మా హాల్ టికెట్. ఇంగ్లీష్ ఎగ్జామ్ ఈరోజు. ఇందాకనే వర్షం పడ్డది. ఈ సెప్టెంబర్ ట్వంటీ ఎయిట్ వచ్చినా కూడా వర్షం పడుతుంది. ఇది క్లాస్ రూమ్, ఇది ఇది మా పార్కింగ్, స్టాఫ్ వాళ్ళ పార్కింగ్. ఇది ఇక్కడ క్లాస్ రూమ్. ఇక్కడ మనం ఏమన్నా అంటే అవి పెట్టవచ్చు. ఇక్కడ మన బ్యాగు, మన ఫోన్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు దగ్గర తీసుకోవద్దు కదా వాళ్ళకి, పర్మిషన్ లేదు కదా. అందుకే ఈడ వీళ్ళ దగ్గర పె- పది రూపాయలు ఇచ్చి పెట్టాలి ఈ బ్యాగు అవన్నీ. ఎంత, పది రూపాయలా?
మనం ఇప్పుడు ఈడ ఇట్లా బ్యాగ్ పెట్టినప్పుడు వీళ్ళ దగ్గర ఇట్లా టోకెన్ ఉంటుంది. నా టోకెన్ నెంబర్ వచ్చేసి వన్ జీరో సెవెంటీ ఎయిట్. ఈ వీళ్ళ నెక్స్ట్ టోకెన్ ఇట్లా బ్యాగ్ సైడ్కి ఇట్లా పెడతారు. నా టోకెన్ ఇది, నా హాల్ టికెట్ ఇది. ఇప్పుడు టోకెన్ హాల్ టికెట్ ఒకటి తీసుకోవాలి.
జనరల్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఎగ్జామ్ నేను ఎంత మంచి రాసిన నాకే అర్థమైతలేదు. నా ఇంకా కూర్చున్న వాళ్ళు చాలా బాధపడుకుంటే ఎగ్జామ్ రాసి, నేను కూడా చాలా బాధపడుకుంటే ఎగ్జామ్ రాసిన. క్వశ్చన్ పేపర్ చూసి నాకే కాదు, ఏం రాసలే నేను. ఇది నా హాల్ టికెట్, నా హాల్ టికెట్ చూడండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వశ్చన్ పేపర్ దిద్దే మహానుభావురాలు గారు, మహానుభావుడా, ఎవరో ఒకరు మీకు దండం పెడతా, నేను కొంచెమైనా పాస్ చేయడానికి ట్రై చేయండి. ఎగ్జామ్ అయిపోయింది చూడండి, ఎగ్జామ్ రాసేసిన.
గంట తర్వాత.
ఇది నా hall ticket, question paper. Exam మరి మరి అంత మంచిగా రాసిన, పాస్ మార్కే ట్రై చేసిన, మరి అంత కాదు, కొంచెం పాస్ ఏదో.